ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త BRS టాప్ ఎమ్మెల్యే రాజీనామా, బీఆర్ఎస్ కు ఊహించని జలక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనే వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లైక్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపో. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు హాట్ టాపిక్గా మారాయి. ఇక ఇవాళ కాంగ్రెస్ కండువా కప్పుకోనున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. దండం పెడతా పరువు తిప్పిపోతుంది, మళ్ళీ కాంగ్రెస్ కండువా కప్పుకో ప్లీజ్ అంటూ గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు బాగానే వేడుకుంటున్నారని సమాచారం. సో మొత్తానికి గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి మంత్రి జూపల్లి కృష్ణారావు బుజ్జగింపులు అయితే నిన్న జరిగాయి. ఇక ఇంటికైతే వెళ్ళి తనకి ఇచ్చిన కమిట్మెంట్లు డిమాండ్లు అంగీకరిస్తేనే తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరుతానని షరతులు పెట్టారట. ఇక గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఇకపై ఈ రోజు రేవంత్ రెడ్డి సమక్షంలో తిరిగి కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకుపోతున్నట్లు సమాచారం అందుతుంది. ఈ చర్యలతో గద్వాల ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ పరపతి మొత్తం పోయిందని కాంగ్రెస్ కార్యకర్తలు వాపోతున్నారని చర్చించుకుంటున్నారు. మొత్తం మీద అయితే ఇటీవల కాలంలో హాట్ టాపిక్ అసెంబ్లీలో నడుస్తున్న తరుణంలో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఇటు కాంగ్రెస్లో నుండి బీఆర్ఎస్లో చేరడం, తర్వాత అతనితో పాటు మరో ఇద్దరు ముగ్గురు రావడం, ఇప్పుడు ఏదైతే ఆ మొత్తానికి కాంగ్రెస్లోకి వచ్చిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తిరిగి మళ్ళీ ఆ పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్లోకి వెళ్ళే ప్రయత్నంలో భాగంగా మిగతా వారు కూడా ఎవరు కూడా మిస్ కాకుండా బీఆర్ఎస్ నుంచి వచ్చిన వారికి కట్టి వార్నింగ్ కోసం మతలబ్ చేసినట్లు విశ్వసనీయ సమాచారం అయితే అందుతుంది. మరి చూడాలి ఏ నిర్ణయం తీసుకుంటారు, ఎప్పుడు ఏది జరుగుతుంది అనేది రాజకీయంలో అంతు చిక్కని అంశంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.